ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రివర్యులు వైయస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ర జగ్గిరెడ్డి రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించారు. ముందుగా పోలీస్ స్టేషన్ వద్ద ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరియు చిర్ల సోమసుందరెడ్డి విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం రావులపాలెం వైసీపీ కార్యాలయం వద్ద నుండి ర్యాలీగా బయలుదేరి రావులపాడు మీదుగా మరలా తిరిగి సెంటర్కి వచ్చి రింగ్ రోడ్ నుంచి అక్కడ ఉన్న రావులపాలెం తహసీల్దార్ ఆఫీస్ వద్ద తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు. అనంతరం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నియోజకవర్గంలోని ప్రతి గ్రామం నుండి ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, చిర్ల అభిమానులు పాల్గొన్నారు.
ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టాలని ఈ రోజు ప్రభుత్వం మీద ఒత్తిడి కూటమి పేరు చెప్పి ఈ రోజుకి సంవత్సరం కాలం గడుస్తుంది గడుస్తుంది. ఇప్పటి వరకు లోకేష్ గారి యొక్క సంపద సృష్టించాడు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమం, ఒక్క పెన్షన్లు మినహా ఏది అమలు చేయలేదని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా. తల్లికి వందనం అని ప్రతి పిల్లవాడికి పదిహేను పదిహేను అన్నాడు. ఆ రకంగా తల్లికి మరి ఈ రోజున వందనం లేదు, కానీ మరి తండ్రికి ఫుల్ బాటిల్ ఇంధనం మాత్రం రేట్లు పెంచి మరి మరి ఇస్తున్నారని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రైతాంగం రైతాంగం పాపం అనేక కష్టాలు పడి యాభై అరవై బస్తాలు పండిస్తే వారికి మరి సరైన గిట్టుబాటు ధర రాకుండా దళారులతో ఈ ప్రభుత్వం చేతులు కలిపి మరి ఈ రోజు రైతుని నట్టేట ముంచారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మరి మూడోదిగా ఏదైతే ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సు ఎక్కడ కూడా అమలు కాకుండా, అలాగే మరి ఏదైతే తల్లికి ఇంధనమే కాకుండా ఇంకా నూట నలభై మూడు హామీలు ఇచ్చాం, మరి పెళ్లికి లక్ష అన్నాం, ఇలా అనేక హామీలు ఇచ్చాం, ఏ ఒక్కటి అమలు చేయాల. బలహీన వర్గాలకు సంబంధించిన వారికి యాభై సంవత్సరాలు దాటితే పెన్షన్ ఇచ్చేస్తాను, ఎక్కడైనా ఒకటి ఇచ్చేవా? నిరుద్యోగులకి నిరుద్యోగ గుర్తిస్తానన్నాం, మూడు వేలు ఒకటన్నా ఇచ్చావా? ఇరవై లక్షల కోట్లు అప్పు తెచ్చాను, ఎక్కడ దాచావని అడుగుతుంది. అలాగే ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ప్రశ్నిస్తారనుకున్న పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అంచేత ఆయన వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే ఆ రోజు కాపుల యొక్క ఉద్యమం కోసం ముద్రగడ పద్మనాభం గారు కష్టపడి పనిచేశారు. పనిచేస్తే మరి జగన్మోహన్ రెండు వేల పదహారులో ఇదే తెలుగుదేశం